సరూర్నగర్ టీఎల్ఎఫ్ ఆర్పి పల్లవిని మాట్లాడుతున్నా అండి. గవర్నమెంట్ చేపట్టిన కార్యక్రమము ఈ కులగణన సర్వే అనే దాని గురించి ఈ సమస్య ఈరోజు ఈ మీడియా ముందుకు తేవడానికి జరిగిందండి. ప్రతి ఒక్క ఎన్యూమరేటరు ఈ సర్వేలో పాల్గొనాలి. ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క ఆర్పీలో మేము 20 మంది, 30 మంది, 40 మంది ఎన్యూమరేటర్ని తీసుకొని వచ్చాము. వాళ్ళు దానిలలో చదువుకునే కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, గృహిణులు ఉన్నారు. ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ దేనికొక దానికి అవసరం వస్తుందనే కదండి ఈ 10,000 డబ్బులు ఇస్తామంటే వాళ్ళు పొద్దున సాయంత్రం అనకుండా టార్గెట్స్ ఇచ్చారు. మీరు డైలీ 10 చేయాలి, 150 పర్ మెంబర్ 150 చేయాలన్నారు. మళ్ళీ టోటల్గా చేసిన తర్వాత 25 25 అదనంగా చేయాలన్నారు. అట్లా కూడా మీరు ఎట్లా చెప్తే అట్లా చేశాము. మళ్ళీ మళ్ళీ దాన్ని వెరిఫికేషన్ చేశారు. మళ్ళీ బాగలేకుంటే మళ్ళీ రాసుకురమ్మన్నారు, మళ్ళీ ఇంటికి రమ్మన్నారు, ఫోన్ చేసి ఆన్లైన్లో చేశారు. చాలా కష్టపడి ఇదంతా సర్వే కంప్లీట్ చేస్తే 6 నెలల నుండి వాళ్లకు ఎన్యూమరేటర్స్కి ఇస్తామన్న 10,000 ఇప్పుడు రాలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. మా సమస్యని మీరు ఎట్లనైనా గవర్నమెంట్ వాళ్ళు పరిష్కరించి మా అందరికి ఎన్యూమరేటర్ ఇందులో సంఘాల నుంచి మహిళా పొదుపు సంఘాల నుంచి తెమ్మన్నారు. మహిళా పొదుపు సంఘాల నుంచి ప్రతి ఒక్క మహిళ, అందరు మహిళలు ముందుకొచ్చి ఈ సర్వే చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డబ్బులు మాకు త్వరగా రిలీజ్ చేయాలని కోరుతున్నామండి. ఈ 6 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాము. వస్తాయి వస్తాయి అన్నారు. 31 మార్చ్ వరకు ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయన్నారు, పడలేదు. అకౌంట్ నెంబర్లు ఇవ్వమన్నారు, ఇచ్చాము. ఎస్బీఐ అకౌంట్లు అన్నారు, ఇచ్చాము. 2 టైమ్స్ 3 టైమ్స్ ఇచ్చారు, ఇచ్చాము. ఒక 100%లో 10% మాత్రమే వచ్చాయి.
ఎందుకు ఇట్లా తయారయ్యారు? సర్ప్రైజ్.
గవర్నమెంట్ చేపట్టిన కులగణన సర్వే అమౌంట్ చాలా మందికి రాలేదు. చాలా మంది.
అరే నీడ పెట్టి మాట్లాడితే.